వచ్చేనమ్మా ఈ స్థలములకు దొరసాని నా దొరసాని నాకు వచ్చేనమ్మా ఈ స్థలములకు దొరసాని. బాబు ఓలుగొండ పరిపాలన చేస్తే రాఘవల రెడ్డి భార్య, నా పేరు దొరసాని నాగమ్మ అంటారు నాయన.
రాఘవరెడ్డి భార్య నువ్వేనా?
నేనేప్పయ్యా.
నీ పదం మీద మాయమ్మా,
అయ్యా ఏం చేద్దాం నాయన, ఏం చేద్దాము? నిన్ను నూరేళ్ళు చల్లగా వర్దిల్లి నన్ను పెట్టుకో నాయనా.
అట్లా అనకూడదమ్మా.
ఏ బట్టే
నీ లైన్ అయినా అనల్లా
నన్ను పట్టుకో నాయనా, నిందు లేపేదామని.
పట్టుకొని లేమంటివా?
ఇంక నీకన్నీ అట్లే రప్పన పడేది
ఏమో నన్ను పెట్టుకొని అయినా అన్నట్లయితే.
అంతే మళ్ళా. ఇంతకు ఇక ఆ స్థానమునకు నన్ను పిలిచిచ్చినారు ఎవరు నాయన?
నీ ప్రాణేశ్వర రాఘవరెడ్డి వారు పిలిపించాడమ్మా.
నా ప్రాణేశ్వరుడా బాబు, నా ప్రాణేశ్వరుడా ఎక్కడ్రా?
అయ్యో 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 అయ్యో
అయ్యా
ఏమి మొగిన మగం చూసినట్లేదు ఇప్పుడు.
పద్నాలుగు నిమిషాలు అయిపోయారే జరిగి.
సరి అయ్యో ఇప్పటికే లేట్ అయిపోయిందమ్మా. అయితే పదాం పద అయితే.
అయ్యా పదప్ప, నేను రెడీగా ఉంటాను. అబ్బా ఎంత సుందరంగా ఉన్నారా మరి రెడ్డి వారు.
ఏమ్మా అన్నాడు అన్నాడు.
చూర్రా, ఆ బొట్టు ఎవరన్నా పెడతారా, మీస కట్టేవి అయినా మరి రెడ్డి వారికైనా దండ ప్రమాణం చేద్దామని ఆయన.
అలాగేనమ్మా.
అట్లా నాద నాదాన ప్రాణనాదాన ప్రాణనాద, అయ్యో మా ప్రాణనాద. అట్లా అందమైన నీ పాదములకు నాది వందనమే, అయ్యో నా ప్రాణనాద. అట్లా ఒదిగి ఒదిగి వల్ల రెడ్డి వారికి వందనమే చేశా.
ఏందో చెప్పు బాబా.
అందమైన
సుఖీభవ సుమంగళమై కలకాలం వర్ధిల్లుము దేవి.
నాకు ఒక ఇరవై వేలు పా.
ఏంటివి
ఏంటి వాయమ్మ పెట్టినా
లే పాదాభివందనం చేస్తున్నది.
వందనాలా? సరే సరే.
బామద్దు సాయినాకు
నాదా ప్రాణేశ్వర.
ఈ సభాముఖానికి చేరవచ్చు నామ కావున ఈ సభాముఖమున నిన్ను చూడగానే నా మనసు ఎంతో ఆనందపరచవచ్చున్నది కదా దేవి.
అవును. ఆహా. అవును నాదా. అవును నాదా ప్రాణేశ్వర.
ఈ చల్లని గాలిలో ఈ చక్కని తోటలో ఎలా ఉన్నదంటే
ఆహా. అవునండి. ఎలా ఉన్నది నాదా ప్రాణేశ్వర?
అలాగనే అలాగే చెవిడి దేవి.
అలాగనేనండి.
చల్లని గాలి చక్కని తోట పక్కన నీవుంటే పరవశమే కాదా.
ఆహా.
గాలి చక్కని తోట పక్కన నీవుంటే పరవశమే కాదా. అందాల నీ ఓర చూపులే నన్ను బంధించు బంగారు గొలుసులు,
ఆహా. అవును నాదా ప్రాణేశ్వర.
బంధించు బంగారు గొలుసులు,
ఆహా.
నీ చిరునవ్వులే జాబిలి రేఖలు, నీ చిరునవ్వులే జాబిలి రేఖలు, నిన్ను తల్లెచ్చను నిన్ను వలచను లేలే తల కలువలు.
అవునండి.
చల్లని గాలి చక్కని తోట పక్కన నీవుంటే పరవశమే కాదా. ఈ రేయి ఆయి మరువకు ఇక నా చేయి ఏనాడు విడవకు.
అవునండి.
ఈ హాయి రేయి మరవకు నా చేయి ఏనాడు విడవకు.
అవునులే.
నీ అనురాగమే కమ్మని తుమ్మెదై, నీ అనురాగమే కమ్మని తుమ్మెదై, నిన్ను వల్లచను నిన్ను తల్లచను లేలే తల కలువలు.
ఆహా.
చల్లని గాలి చక్కని తోట పక్కన నీవుంటే పరవశమే కాదా.
భార్య,
నాదా ప్రాణేశ్వర.
ఈ చల్లని గాలిలో ఈ చోట చక్కని తోటలో ఆటపాటలాడి నా మనసు ఎంతో ఆనందపరవేశం చేసి ఉన్నావు కదా దేవి.
ఆహా, అవునండి, అవును నాదా ప్రాణేశ్వర.
భార్య,
నాత,
పిల్లలపై కారణములు అడుగుచున్నావు కదా దేవి.
అవును నాదా ప్రాణేశ్వర.
అలాగే ఆలకించబడవు మామ.
చాలా సంతోషం అండి.
బంగారు కోమాలి నాది మాటలు ఆలకించావే. ఏడు మంది కొడుకుల సంపాద మనకు కలిగినరే బామ.
అవునండి.
రమారమణ గోవిందా. మళ్ళీ టీ చల్లగా అయిపోతుంది.
చూడండి, ఓలుగొండలోకి వచ్చి రమారమణ గోవింద్ అనేది
నోట్లో పెట్టు.
ఎవరు పోయిందండి?
ఓ నేను కాదు బావు.
పక్కమ చెప్తా, పక్కమని తలకాయ అయ్యి పక్కమండి.
మాకమ్మయ్య నేనేమిటి కంటే
రమారావు ఎవడో అయిపోతా
రామారావు ఇందా నిన్ను టీ.
పోయిందన్న వాక్యం రాకూడదు తెలుసు కదా.
రాకూడదు వాళ్ళకొండలు.
రామారావు ఇందా నిందే.
రామారావు రానివా?
అయ్యో అయ్యో పోతాందే.
ఆగబే, యజమాని ఇస్తాడు. నా పట్టు
ముందులే తాగుపో.
తిట్టుకోవద్దు. ఎట్లా కానిందా?
వద్దు వద్దు వద్దుమ్మా.
అయ్యా.
ఓ రావురెడ్డి.